డాక్టర్ గారు, మా తమ్ముడికి ఎలా ఉంది?
ఒక్క నిమిషం, నేను మా అమ్మతో మాట్లాడాలి.
అమ్మా
అమ్మా అమ్మా ఫస్ట్ టైం నా ఆపరేషన్ సక్సెస్ అయిందమ్మా.
అమ్మా, అంటే మీ అమ్మగారు పై ఫ్లోర్లో ఉన్నారా డాక్టర్?
లేరు, పోయారు.
అయితే మరి మా తమ్ముడు? తమ్ముడు తమ్ముడు, అరే ఏమైందిరా?
అసలు బతుకుంటే కదా నా ఏమైనా చెప్పనీకి.
నోర్మయ్. తమ్ముడు తమ్ముడు, ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిచి ఎన్నను చూడరా. ఒక్కసారి ఒక్కసారి నాన్న, ఒక్కసారి. ఎందుకురా నవ్వుతున్నావు?
పాత సినిమాలో ఇట్లానే ఏడుస్తారా?
చూప్. తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఎవడ్రా నీకు తమ్ముడు? మా నాన్న మీ అమ్మతో క్లబ్కి వెళ్ళాడా? మీ అమ్మ మా నాన్నతో పబ్కి వచ్చిందా?
డాక్టర్ డాక్టర్,
డాక్టరా? డాక్టర్ ఎందుకు?
వస్తున్నా వస్తున్నా, తప్పుకోండి తప్పుకోండి. ఏమైంది?
ఏమైంది ఏమిటండి? మా తమ్ముడు గుర్తుపట్టడం లేదు.
ఏంటి గుర్తుపట్టట్లేదా? ఇదేంటి ఇలా జరిగింది? సారీ, ఇతని మైండ్ పోయింది, మెమరీ కార్డు పూర్తిగా లాస్ అయింది.
రీఛార్జ్ ఎంత కాడేసుకోవాలనా?
పోయింది సెల్ కార్డు కాదు, మైండ్ కార్డు.
వీడు ఆపరేషన్ చేసినప్పుడే అనుకున్నా ఇటువంటిదేదో జరుగుతుందని.
మరి ఇప్పుడు ఎలాగయ్యా?
ఏముంది, మీ అందరి ఫోటోలు తీసి వెనకాల డీటెయిల్స్ రాసి ఇతనికి ఇవ్వండి, ఫోటోలు చూస్తూ గుర్తుపడతాడు.
అన్నా, మన తమ్ముడు డబ్బింగ్ సినిమాలో గజనే అన్నా.
చుబ్బే హట్.
నిజమే, అతనికి గతం ఎప్పుడైనా గుర్తుకు రావచ్చు, గుర్తుకు రాపోవచ్చు.
ఓహో అలాగా. మరి లక్ష తీసుకొని తమరు చేసిన ఆపరేషన్ ఏమిటో?
ఒక్క నిమిషం. అమ్మా అమ్మా, ఎప్పట్లాగే నా ఆపరేషన్ ఫెయిల్ అయిందమ్మా.
డాక్టర్ గారు, మా అమ్మతో నేను మాట్లాడతాను.
అలాగే.
అమ్మా, జీవితంలో ఫస్ట్ టైం ఒక డాక్టర్ని మర్డర్ చేయబోతున్నాను తల్లి. ఎక్కడ ఎక్కడ రావాడు డాక్టర్ రెడీ?
వాడెప్పుడో జంప్.
Jump jump. సరే, మనందరం ఫోటోలు తీసి వెనక డీటెయిల్స్ రాసి వీడికి ఇవ్వండి.
తీసుకో. ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరిగింది?
నీ దగ్గర నుంచి తీసుకెళ్లిన మాణిక్యం దిల్సుఖ్ నగర్లో తనుండే ఇంటికి తీసుకెళ్లాడు. వెంటనే పెళ్లి చేసుకోమని నేను పట్టుబట్టాను. వెంటనే అంటే కొంచెం మనీ ప్రాబ్లం అని చెప్పాడు. అందుకే నా నగలన్నీ తీసిచ్చి అవమ్మి డబ్బులు తీసుకునిరా, ఇమీడియట్గా మనం పెళ్లి చేసుకుందామని అన్నాను. మాణిక్యం నా నగలు తీసుకెళ్లిన అరగంటకి ఎవరో వచ్చి నన్ను కిడ్నాప్ చేసి అక్కడుంచారు. తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసుగా. అవును, నువ్వక్కడికి ఎలా వచ్చావు?
అది అసలు ఏం జరిగిందంటే,
అమ్మా అబ్బా
అన్నా, వాడేందన్నా కుక్క కరిచినట్టు కరిచిండు.
బాబోయ్, పోరా, కుక్క కరితే బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు చేస్తారు, ఈడు కరితే ఒళ్ళంతా కూలబొడిచారు కదరా కాట్లు కుక్క కరసమల్లని.
అన్నా అరుగున్నాళ్ళు పదన్నా.
ఒరేయ్ రండిరా, ఆగడా ఆగడరా, రాయ్ నా సమ్ముల వరకు లాగరా, ఎక్కడ రాయ్ ఆగరాయ్, అబ్బా ఆగరా రాయ్, ఒరే ఆగరా రే, కాళ్ళు పెట్టేస్తున్నా ఆగరా, ఆగరో రా జమ్మర్ కజ్జా, ఒరే ఆగరోయ్, ఓ తీసేసి పర్రా నువ్వే లాగవే బాబు. వీళ్ళు మడ ఎక్కడ చచ్చారు ఇలా మొత్తం అంతా తిప్పుతున్నారు, కాళ్ళు అడిపోతున్నాయి. అమ్మా రే అటు చూడరా, అటు పోతాను రా.
అది ఈ అమ్మాయి ఆ రోజు
<laughs> మీరు పరిగెత్తుకుంటూ వస్తున్నారంటే సీన్ అర్థమైపోయింది. స్క్రీన్ ప్లే విత్ డైలాగ్ నేను చెప్తాను. మీరిద్దరు ప్రేమికులు అయితే మీ ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే వీళ్ళ ఫాదరు రాయలసీమలో ఫ్యాక్షనిస్ట్, తలలు తీస్తాడు. మీ నాన్న కోనసీమలో డెంటిస్ట్, పళ్ళు పీకుతాడు. నువ్వు సరదాగా ప్రేమించుకుందాంరా అంటే ఈ అమ్మాయి డైరెక్ట్ గా లేచిపోదాంరా అంది. దాంతో మీ ఇంట్లో వాళ్ళు మీ వెంట పడ్డారు, మీరు నాకు ఎదురు పడ్డారు.
నేను కొట్టిన కొట్టుడికి వీడికి మైండ్ పోయినట్టుంది. Correct sir.
ఈ స్టోరీ రొటీన్ అయినా మధ్యలో నేనొచ్చి మిమ్మల్ని రక్షించడం వెరైటీ.
ఒరే అడుగురా.
ఇప్పుడు నేను వాళ్ళతో ఫైట్ చేసి మీ ప్రేమని నిలబెడతాను.
Very good sir, వెళ్ళండి.
రేయ్ ఆగండ్రా.
అన్నా కొరికినోడు అడుగు అన్నా.
అబ్బో ఒరే పిలిపిస్తాను, ఆడు పెద్ద ఔరొప్పడు రోయ్, కరవకుండా చూడకుండా కరిసేస్తారు, పరిగెత్తండి రా.
పదండి రోయ్.
ఏంటి మనం కొట్టకు ముందే వాళ్ళు పారిపోయారు?
మీ కెపాసిటీ ఎలాంటిది సార్?
<laughs> Thanks thanks. పదండి, మిమ్మల్ని సీక్రెట్ ప్లేస్కి తీసుకెళ్తాను.
ఎందుకు?
మీరు అక్కడ ఉంటేనే సేఫ్టీ.
సరే పదండి.
<laughs> పండన్నా, నువ్వా అన్నా?
అవునన్నా.
సారీ అన్నా, గతం దొబ్బింది.
అందరికి పర్సులు సూట్ కేసులు దొబ్బితే నీకు గతం దొబ్బింది. గతం దొబ్బిందా నో ప్రాబ్లం, నీకు చాలా భవిష్యత్తు ఉంది. వెళ్దామా?
దొబ్బేద్దామా?
లేడీస్.
సారీ సిస్టర్, వెళ్దామా? రండి రండి.
పద.
ఫు, గబ్బు నా కొడకల్లారా, చేతికి చిక్కినాయమని ఇడిచొచ్చినారు కదురా.
వాడు కరుస్తున్నాడన్నా.
అవునన్నా, కుక్క అయితే కాళ్ళ మీద కరుతుంది, కానీ ఈడు ఎడబడి ఎక్కడ పడితే అక్కడ కరిసాడు కదన్నా.
వాడు కరుస్తాడరా, షేక్ వచ్చినాడంటే మనలందరినీ పొడుస్తాడు. షేకురా, ఏం షేకు, హాయిగా ఫామ్ హౌస్ లో ఊగులు ఆడుకుంటా ఉండేటోనివి, ఏమిడికి ఊపుకుంటా వచ్చినావు?
शिफाजा जया वल्लाह, हम तुमको 50 लाख रुपए दिया, हमारा लड़की किधर गया? हाँ?
అమ్మాయి ఎక్కడ అని మా షేక్ అడుగుతున్నాడు.
అమ్మి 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 అమ్మి, ఇంకా 4 దినాల దాకా ఇంట్లోకి రాకూడదబ్బా.
అయితే మా గెస్ట్ హౌస్ కి పంపించు.
అది లేడీస్ ప్రాబ్లం రా, నువ్వు వరసాకు.
అయితే ఇక్కడికే తీసుకొచ్చి చూపించు.
ఏం చూపించమంటావు రా, ఆడ ఉంటేగా. ఏదో షేకును కవర్ చేస్తామంటే నువ్వు ఊరికనే యక్ష ప్రశ్నలు వేస్తాడావే. ఇదిగో ఆ గురువు గారు ఉండనే, వాడు మా వాళ్ళందరినీ కొరికి ఆ యమ్మి ఎత్తుకుపోయినాడు. ఒక్క వారం దినాలు ఆగు, ఆ యమ్మిని తోలుకొచ్చి నీ షేకు చేతిలో పెట్టా.
ఆ చెప్పేదేదో నువ్వే షేక్ చెప్పు.
ఎప్పకెట్లా చెప్పాలప్పా షేకు, ఒక్క వారం దినాలు టైరో ఆ యమ్మి చెయ్యికేమంటారా హిందీలో?
ఆతు ఆతన్నా.
ఆ అమ్మాయి ఆతు నీ అబ్బా పూతలు ఎక్కుండదురా. ఆ అమ్మి చెయ్యి నీ చేతిలో పెడతా, తీసుకొని దుబాయ్ జావు.
जया वल्लाह हमारा दुबई लड़की की बिगड़ गया तो हम उसके साथ नहीं, तुम्हारे साथ जिग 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 करेगा, समझ गया?
ఏమిరా మొత్తం పైనుంచి కింద దాకా ఊగులు అనుకుంటూ చెప్తాడు.
వారం రోజుల్లో అమ్మాయిని తేకపోతే నీ మెట్కాయ మీద తలకాయ ఉండదంటున్నాడు.
అట్నే అట్నే షేకు అట్నే, జావ్ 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 జావ్. ఏమిరా పొద్దున్నే బాగా తినుంటారే, ఇప్పుడు వాడు చెప్పింది కూడా ఇనుంటారే.
తిన్నామన్నా. తిన్నామన్నా.
వారం దినాల్లో మనం ఆ అమ్మిని తీసుకొచ్చి వారి చేతుల్లో పెట్టాలా, లేకుంటే ఏం చేస్తాడు?
అవునన్నా.
చెక్కుతాడు ఒక్కొక్కరిని. ఇంకా ఏమైనా చూస్తారు గబ్బు నా కొడుకున్నారా? పోనీ.
పదండ్రా ఎదుగుదాం.
రండి అన్నయ్య.